మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి ఈరోజు మా ఒక పండగ జనసేన నాయకులకి అయితేనేమి కానీ జన సైనికులకి అయితేనేమి కానీ వీర మహిళలకి అయితేనే కానీ ఎందుకంటే ఈరోజు మా నాయకుడు మా అధినాయకుడు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అందులో భాగంగా అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో అరవై మూడు మండలాల్లో ఒక బ్రహ్మాండమైన ఒక పండగ వాతావరణంతో ఒక మంచి సెలబ్రేషన్స్ మేమందరం చేసుకుంటున్నామండి అందులో భాగంగా ముఖ్యంగా మనం ప్రజలకు బాగుండాలి ప్రజలు బాగుండాలి ప్రజలకు ఉపయోగపడాలనే విషయంలో నిన్న ఈవినింగ్ నిన్న ఆఫ్టర్నూన్ మా పిఐసీ చైర్మన్ శ్రీ నాదల్ మనోహర్ గారు మమ్మల్ని అందరూ కాన్ఫరెన్స్ కాల్ కూడా తీసుకోవడం జరిగింది తీసుకోవడం కూడా మన సేవా కార్యక్రమాలు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఈ సెలబ్రేషన్ కొంచెం అందగా నచ్చు అయినప్పటికి కూడా మా నాయకుడు కాబట్టి మేము ఖచ్చితంగా మంచి సెలబ్రేషన్ చేస్తామండి సో నిన్న ఆ కాన్ఫరెన్స్ కాల్ లో కూడా హాస్పిటల్స్ అయితే అయితే మనం ఎటువంటి విధంగా ప్రజలకి అయితే ఈ పుట్టినరోజు మనం ఉపయోగపడాలి అనే దాంట్లో ఈ రోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది ఇక్కడ మనం పండ్లైతేనే కానీ వాళ్ళకు ఒక మంచి హెల్తీ ఫుడ్ అయితేనే కానీ మొత్తం పంచడం జరిగిందండి అన్ని వార్డ్స్లో అదే విధంగా దీని తర్వాత ఓల్డ్ టౌన్ అనంతపురంలో ఓల్డ్ టౌన్లో పాతూరు దగ్గర చిన్నకేశ స్వామి గుడి దగ్గర అక్కడ మార్కెట్ ఉంటుందండి ఆ మార్కెట్ ఎంతమంది రైతులు మనకు తెలిసిందే దాదాపు వేల మంది రైతులు అక్కడికి వచ్చిపోతుంటారు ఉంటారు సో వాళ్ళందరూ కూడా ఈరోజు డొక్కా సీతమ్మ క్యాంటీన్ ద్వారా వాళ్ళందరికీ కూడా మంచి ఫుడ్ అక్కడ అందించడం జరుగుతుంది సో మంచి సేవా కార్యక్రమాలతో ఈవినింగ్ అందరం మంచి సెలబ్రేషన్స్తో ఆయన పుట్టినరోజు చాలా ఘనంగా వైభవంగా అనంతపురం జిల్లాలో ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అనంతపురం టౌన్ నందు గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఇప్పుడే అక్కడ వాళ్ళకు కావాల్సినటువంటి పండ్లు రైసు అన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది మా జిల్లా అధ్యక్షుడు వరుణ్ గారి నాయకత్వంలో అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ టౌన్లో కూడా ప్రతి వార్డులోనూ ప్రతి డివిజన్ లో కూడా ఇదే ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నారు అక్కడ అన్నదానాలు కూడా జరుగుతున్నాయి టౌన్ అంతా కూడా ఈరోజు పండుగ పండుగ వాతావరణం నెలకొనింది ఈ ఈ జన్మదిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి మరి మరి ఒక్కసారి మీరందరూ కూడా అనంతపురం జిల్లా నాయకులందరూ కలుసుకొని ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మా ఆరాధ్య దైవం వనిదల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ వేడుకలు ఈ రోజు అనంతపురం జిల్లాలో మా జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ గారి నేతృత్వంలో పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ ప్రతి మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ రోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఒక పండుగ వాతావరణం జరుగుతా ఉంది అంటే మేము ఎన్నో ఎన్న కళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ప్రజలందరూ కూడా గుండెల్లో పెట్టుకుని ఆయన బాగోగులు బాగా ఆయన అధికారంలోకి వస్తే చాలు మాకు కష్టాలు తీరుతాయని నమ్మినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపునందరూ కూడా మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ వేడుకల్లో పాల్గొనడం మా భాగ్యంగా భావిస్తూ ఆరాధ్య దేవైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము జన్మదిన వేడుకలు అనంతపురం జిల్లా ప్రజల తెలియజేస్తా ఉన్నాను